Hello friends, good afternoon, good evening. Rudra Avantika part 8. మరుసటి రోజు ఉదయం అవంతిక లేచి ఫ్రెష్ అయ్యి, నాన్న మీరు వెళ్ళండి, నేను గుడికి వెళ్ళి వస్తాను అంటుంది. రంగయ్య సరే, రోజు నువ్వేరా, నాకు పని ఉంటుంది 8 గంటలకే, నీకు 10 గంటలకు కదా, నువ్వు బస్ పాస్ తీసుకొని రా అంటాడు. అవంతిక సరే నాన్న అంటుంది. రంగయ్య సరే అని చెప్పి వెళ్ళిపోతాడు. అవంతిక బయలుదేరి శివుడి గుడికి వెళ్తుంది. సుబ్రహ్మణ్య శాస్త్రి పూజ చేస్తూ అటువైపు చూస్తాడు. అవంతిక పూజారి గారు నాకు జాబ్ వచ్చింది, కాస్త పూజ చేయండి, అర్చన చేయండి అని అంటుంది. అర్చన చేయండి అని గోత్రం అన్నీ చెప్తుంది. సుబ్రహ్మణ్య శాస్త్రి పూజ చేసి హారతి ఇస్తాడు. అవంతిక హారతి కళ్ళకి అద్దుకొని కాసేపు గుడిలో కూర్చుంటుంది. సుబ్రహ్మణ్య శాస్త్రి అమ్మ అవంతిక అంటాడు. అవంతిక చెప్పండి పూజారి గారు అంటుంది. సుబ్రహ్మణ్య శాస్త్రి ఒకసారి నీ జాతకం చూడాలి, నీ చెయ్యి ఇస్తావా అంటాడు. అవంతిక తప్పకుండా అని ఎడం చెయ్యి ముందుకు చాపుతుంది. సుబ్రహ్మణ్య శాస్త్రి తన జాతకం రాసి ఇదిగో అని చేతికి కాగితం ఇస్తాడు. అవంతిక thanks పంతులు గారు, కానీ మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు అని బ్యాగ్లో చూసి 100 రూపాయలు ఉంటే ఆయనకు సంభావన ఇచ్చి నేను వెళ్ళొస్తాను పంతులు గారు అని చెప్తుంది. ఆకులో పెట్టి 100 రూపాయలు ఆకులో పెట్టి ఇస్తుంది. సుబ్రహ్మణ్య శాస్త్రి సంతోషం, ఆయుష్మాన్ భవ అని దీవిస్తాడు. అవంతిక అదేంటి పూజారి గారు, అందరూ కళ్యాణమస్తు అని అంటారు కదా, మీరేంటి ఇలా దీవించారు అని అంటుంది. సుబ్రహ్మణ్య శాస్త్రి నీ జాతకంలో చాలా ప్రమాదాలున్నాయి, అంతా మంచికే, అందుకే ఆయుష్మాన్ భవ అని దీవించాను అని అంటాడు.
అవంతిక సరే పూజారి గారు నేను వెళ్ళొస్తాను అని అంటుంది. సుబ్రహ్మణ్య శాస్త్రి మంచిది అని అంటాడు. అవంతిక బస్ ఎక్కి వెళ్ళిపోతుంది ఆఫీస్కి. సుబ్రహ్మణ్య శాస్త్రి ఒకేసారి రుద్ర అవంతిక జాతకం పక్కన పెట్టి వీళ్ళిద్దరూ ఒకటవుతారు అని అంటాడు. రుద్ర ఆఫీస్కి వెళ్తాడు. అవంతిక అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని రుద్ర క్యాబిన్లో ఉంటుంది. రుద్ర క్యాబిన్లోకి వెళ్ళగానే అవంతికని చూస్తాడు. చూసి నవ్వుతాడు. అవంతిక గుడ్ మార్నింగ్ సార్ అని అంటుంది. ఇది ఫ్రెండ్స్ రుద్ర అవంతిక పార్ట్ 8. ఇది చాలా చాలా స్టోరీ ఉంది ఇంకా ఈ పార్ట్లోనే. కాకపోతే నేను నెక్స్ట్ అప్డేట్లో మీకు ఇంకా ఫుల్ స్టోరీ ఇస్తాను. కాకపోతే ఇదంతా నాకు కన్వర్ట్ చేయడం చాలా కష్టంగా ఉంది, అందుకని కొంచెం కొంచెం ఇస్తున్నాను. సో ప్లీజ్ వెయిట్ ఫ్రెండ్స్. అలాగే నాకు స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి. చాలా thank you friends.